నమస్కారం అండి.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారే రావాలనుకుంటున్నామండి.
ఎందుకనండి?
ఆయన పరిపాలన బాగానే ఉంది. పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా కూడా పరిపాలన చాలా బాగుంది. నెక్స్ట్ కూడా ఆయన వచ్చేలాగా వస్తారని అనుకుంటున్నాము. అంతా దేవుని కృప అంతే.
అంటే ఏమేమి పథకాలు అందినాయి ఒకసారి చెప్తారా?
ఏమేం పథకాలంటే పిల్లలకి అమ్మఒడి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పెన్షన్లు గట్రా బాగానే ఇస్తున్నారు.
ఉమ్.
భర్త లేనంటోళ్ళకి గట్టాను. మాకైతే భర్త లేడు, అయితే పెన్షన్ గట్రా అన్నీ బాగా ఆయన పరిపాలన చాలా బాగుంటుంది.
ఉమ్. మరి ఇప్పుడు ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అవన్నీ అంటే మనకు తెలియదండి.
ఉమ్.
వాళ్ళు ఇంకేమన్నా మాట్లాడుకుంటారో మనకైతే తెలీదు.
ఉమ్.
కానీ జగన్ గారు నెక్స్ట్ కూడా రావాలని మేము కోరుకుంటున్నామండి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గారండి చేస్తున్నారు.
ఆయన గారు మంచి చేస్తున్నారా?
మొన్న అయితే ఇంటింటికి వచ్చి చూసుకున్నారు.
ఉమ్.
మాకైతే డ్రైనేజీ లేదు, ఇల్లు స్థలం లేదండి. మేము పొరుగురు నుంచి వచ్చాము.
ఉమ్.
పది సంవత్సరాల నుంచి నా ఓటు హక్కు కూడా ఇక్కడే ఉంది. అన్నీ ఇక్కడే ఉన్నాయి. మాకు స్థలం కావాలని అడిగామండి, రాస్తామని చెప్పారు.
ఉమ్.
ఇంకా రాయలేదు. నాకు ఇద్దరు పిల్లలు, భర్త లేడు.
ఉమ్.
ఈ ఊరు వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి.
ఉమ్. అయితే సమస్యలు కూడా పట్టించుకోవట్లేదండి ఇక్కడ ఎమ్మెల్యే గారు.
పట్టించుకుంటామంటే రాసుకుని వెళ్ళారండి. అందరితో పాటు వచ్చారు, చూసుకుని వెళ్ళారు. మళ్ళీ ఇంకా మళ్ళీ ఎవరు రాలేదు. మాకేమేం ప్రాబ్లం ఉన్నాయో అన్నీ అడుగుతున్నారు. కానీ ఇప్పుడు మటుకైతే ఏమీ చేయలేదు. అంటే చేస్తున్నారు కానీ ఇంకా అదే తక్కువ తక్కువగా చేస్తున్నారండి. ఇంకేం పెద్ద స్టార్ట్ చేయలేదు.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి ఇక్కడ?
వాలంటీర్ అయితే బాగున్నదండి. ఇంటింటికి వచ్చి మీకు ఏం కావాలి ఏంటి, ఏదన్నా మనకి ఏదన్నా అర్జెంట్ అయితే మేము అడిగిన సమాధానం చెప్పడం, అంటే రిక్వెస్ట్గా సమాధానం కాకోకుండా మర్యాదగా సమాధానం చెప్పి మాకు తెలియకపోతే తెలిసేలాగా చెప్పడం.
ఇంటింటికి తిరిగి ఉమ్. ఉమ్.
వాలంటీర్ వల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం లేదండి.
లంచాలు ఏమన్నా తీసుకోవడం లాంటిది అది.
చిచ్చి అసలు ఏం లేదండి. మేము ఇచ్చినా సరే తీసుకోరండి వాళ్ళు.
ఉమ్.
చాలా మంచోళ్ళండి.
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందండి.
అలాగని ఏం చెప్పలేమండి. ఆయన ఆయన పరిపాలన కూడా బాగానే ఉందండి. ఇప్పుడు ఈయన అంటే ఇంకా బాగుందండి.
ఈసారి కూడా జగన్ గారు రావాలని అనుకుంటున్నాను.
ఈసారి కూడా జగన్ గారు రావాలని కోరుకుంటున్నామండి.
ఓకే అండి.
నువ్వు అడుక్కోవద్దు, నేను ఎడతాను.
ఆ.
నీ భోజనం కావాలా, ఏం కావాలి నీకు, నేను ఎడతాను.
ఆ.
నువ్వు అడుక్కోవద్దు, దాని పోయేవాడిని నువ్వు అడుక్కోవద్దు, నేను ఎడతాను భోజనం. ఎన్ని ఉన్నాయి ఇందులో, బో బోళ్ళు ఉన్నాయి.
అనేక రకాల పెడుతున్నాడు ఆయన. ఆయనకి ఇంకేంటి? ఆయన నాకేం కావాలింకా? ఇవాళ మేము గొంతులేస్తున్నాం అంటే ఆయన గురించే,
జగన్ గారి గురించి.
జగన్ గారి గురించి మేము ఇవాళ గొంతులేస్తున్నాం. కూడలేని కూడేస్తున్నాడు, కూరలేని కూరాడుతున్నాడు. ఇంకేం కావాలి నాకు? ఇంకా నాకేం కావాలి?
ఇప్పుడు చంద్రబాబు గారు సైకో జగన్ పోవాలి,
నాకొద్దు. నేను బాత్రూమ్ గురించి పది నెలలు తిరిగాను, నాకు బాత్రూమ్ ఇవ్వలేదు. ఇస్తాం, రాయండి. నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టాను బాత్రూమ్ గురించి. జగన్ గారు వచ్చారు, నాకు అన్ని ఇచ్చేసారు
అంతా ఫ్రీగానే ఇచ్చారు.
అన్న, మొత్తం ఫ్రీగానే. ఇవాళ మేము బతకాలంటే ఆయన గురించే. నేను ఒక్కడే కాదు, కొన్ని వేల మంది, లక్షల మంది, కొన్ని లక్షల మంది జగన్ గారి గురించి బతుకుతున్నాం.
ఇప్పుడు చంద్రబాబు గారు అన్న పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా.
చేయమను చేయమను, ఒక్కడే ఉంటాను నేను. అన్న వస్తున్నాడు, అన్న వస్తున్నాడు, నేను ఒక్కడే ఉంటా. మీకు మళ్ళీ ఐదు ఆరుగురు ఉన్నాం.
మరి లో లోకేష్ గారు అంటున్నారు ఈసారి మేము గెలిస్తే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం వైసీపీ వాళ్ళని అంటున్నారు కదా.
కొట్టమను, చూస్తాం చూస్తాం, కొట్టమను. నేను ఒక్కడే ఉంటా, మీకు మళ్ళీ ఐదు ఆరుగురు ఉండలేదు. నా తాత ముత్తాతల కాడి నుంచి లేము, ఒక్కడే ఉన్నా. ఇవాళ చూడు, ఇవాళ చూడు పోనీ, ఇవాళ చూడవా? మేము ఎవరిని కాదాను. మీరు పది మంది కుక్క పందుల్లాగా వస్తారు, నేను ఒక్కడే వస్తా,
సింహంలాగా.
నేను ఒక్కడే వస్తాను సింహంలాగా. అన్న వస్తాడని చెప్పు.
ఓకే అండి.
ఆ! నమస్కారం.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను జగన్ అయితేనే బావుంటదనుకుంటున్నానండి.
ఎందుకనండి?
ఎందుకంటే ఆయన పెట్టిన పథకాలు, సంక్షేమాలు అన్నీ బాగా అందుతున్నాయి. పేద ప్రజలు బాగా అభివృద్ధి చెందుతున్నారు. మరి ఇంక మళ్ళీ ఆయన రాకుండా ఇంకెవరొస్తే బావుంటదనుకుంటామండి?
అంటే ఈ పథకాలు ఇవన్నీ పార్టీ పరంగా తిరిగే వాళ్ళకి అందుతున్నాయి, మిగతా వాళ్ళకి అందట్లేదని అంటున్నారు కదా.
పార్టీ పరంగా తిరిగే వాళ్ళైతే ఇప్పుడు ఆ పార్టీ, ఈ పార్టీ అని లేకుండా ప్రతీదీ ఆన్‌లైన్ అండి ఇప్పుడు. ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళకే వస్తున్నాయి ఈ పథకాలు అనడానికి లేదు కదండీ. అక్కడ ఆన్‌లైన్‌లో బటన్ నొక్కితే ఎవ్వరికైనా అది ఏ పార్టీ వాడో ఎవరికి తెలుస్తుందండి? అందరికీ అందుతున్నాయి. కాకపోతే ప్రతిపక్షం ఏమంటది? వాళ్ళకే అందుతున్నాయి అంటారు. ఇప్పుడు ప్రతిపక్షం ప్రతిపక్షమే కదండీ.
ప్రతి ఒక్క వస్తువు పైన రేట్లు పెంచేశారు, సామాన్యుడు బతకలేకపోతున్నాడు అని అంటున్నారు కదండి.
సామాన్యుడండి ఇదివరకు వేరండి. ఇదివరకు మన కూలికి తగ్గట్టే ఉండేది. ఇప్పుడు మన కూలి ఐదు వందలు అయింది. మరి వస్తువు రేట్లు కూడా పెరుగుతాయి కదండీ. ఇంకా అవన్నీ మామూలేనండి. ఇప్పుడు మన జగనే పెంచడు కానీ పైన కేంద్రం పెంచితేనే మనం అవి చేసుకోగలుగుతాం. జగన్ పెంచుతాడని మనం ఎలా అనుకుంటామండి?
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారనుకుంటున్నారా?
చేస్తున్నా. ఎందుకు గెలుస్తారండి? ఇంత మంచి పేదలకు మంచి చేసే వాళ్ళు గెలుస్తారు కానండి. ఇప్పుడు ఇది గత ఇంతకుముందు ఇది అదే ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు చేసింది. పద్నాలుగు సంవత్సరాలు ఏం చేసిందండి? పద్నాలుగు సంవత్సరాల్లో అదే బడ్జెట్. ఇప్పుడు మన జగన్ వచ్చాక కూడా అదే బడ్జెట్. ఆ బడ్జెట్ పోనీ అమరావతిని అమలు చేయలేదు, దాన్ని అభివృద్ధి చేయలేదు, పేద ప్రజలకు ఎవరికి పది రూపాయలు పెట్టింది లేదు. ఇప్పుడు అదే బడ్జెట్.
ఉమ్.
మరి అన్న అందరికీ మన తన అనే లేకుండా, ఇదివరకు నేను టీడీపీలోనే ఉండేవాడిని. ఇప్పుడు మన జగన్ చేయడం మంచి అభివృద్ధి బాగుండబట్టే కదా మాలాంటి వాళ్ళు బతుకుతున్నారంటే. ఇప్పుడు ముసలోళ్ళు ఇదివరకు పెన్షన్కి వెళ్ళి ఎంతసేపు కూర్చునేవారన్న
ఉమ్.
సచివాలయాల కాడ వాటి కాడ. ఇప్పుడు తెల్లారగట్ట నాలుగింటికి లేచి లెగ్గొట్టేస్తున్నారు. మరి వాళ్ళకి పని, ఇలాంటి వాళ్ళకి పనికి వెళ్ళే వాళ్ళకి చాలా అయ్యి తీసుకుంటున్నారు, పనికి వెళ్తున్నారు.
ఉమ్.
మరి బాగోగు ఏముంటుందన్న? ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు. ఇదివరకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే తాడేపల్లిగూడెం వెళ్ళి దాని చుట్టూరు ఒక వారం రోజులు తిరిగితే వచ్చేది. నువ్వు రోజు సచివాలయం కాడికి వెళ్తే రెండు రోజులు ఇచ్చేస్తున్నారు. మరి అది మంచి వ్యవస్థ కదన్నా.
ఉమ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో పోటీ చేశారు, అక్కడ నెగ్గలేకపోయారు. ఎక్కడైనా నెగ్గు ఎక్కడైనా నెగ్గుతారు అనిపిస్తుందా మీకు?
డిపాజిట్లు కూడా రాలేదు కదన్నా. ఎక్కడైతే ఏమో ఒకటి రెండు సీట్లు వస్తాయి తప్ప అంతకు మించి పీకేది ఏమి ఉండదు.
సరే అయితే ఖచ్చితంగా జగన్ గారు వస్తారంటారు.
అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఏమన్నా ప్రతిపక్షం లేకపోతే నేను కొంతమంది మారి ఏమన్నా రెండు మూడు సీట్లు పోవచ్చు తప్ప జగన్ అయితేనే సీఎం అయితేనే బాగుంటుంది అన్న. మళ్ళీ మాలాంటి వాళ్ళు బతకాలంటే ఇంకా ఆయన అవ్వాలి.
నమస్కారం అండి.
మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు బాగానే చేస్తున్నారండి, బాగానే ఉంటుందండి మాకు.
ఉమ్. ఈ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ బాగానే అందినాయండి.
అన్నీ వచ్చినాయి, మాకు ఏ లోటు లేదు. ఆయన వచ్చిన కాడి నుంచి అన్ని కార్యక్రమాలు బాగానే చేస్తున్నారు.
ఉమ్.
మాకు పెన్షన్లు వస్తున్నాయి, ఏమన్నా ఇంటి స్కీమ్ వచ్చింది, మాకు అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మరి ఆయన వచ్చిన కాడి నుంచి మాకు ఏ ప్రాబ్లాలు లేవు. మరి
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అంటారండి మరి ఇప్పుడు పక్షపాత పార్టీ వాళ్ళు ఏదో ఒకటి అంటారు కదా, మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి తప్ప ఏం కాదు.
ఉమ్.
ఇంకా అంతవరకే.
ఉమ్. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు,
బాగానే చేస్తున్నారా? ప్రతి నెల ఇంటింటికి తిరిగి డబ్బులు ఇస్తున్నారా?
వస్తున్నారు.
లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి?
అసలు అలాంటివి అక్కడ ఏం జరగలేదు, జరగవు ఇప్పుడు మట్టుకి.
ఉమ్. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గారు
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
చేస్తున్నారు,
రోడ్లు ఇవన్నీ వేయటం కానీ, డ్రైనేజీలు క్లీన్ చేయటం కానీ అవి ఏం చేయట్లేదని అంటున్నారు కదండి.
చేస్తున్నారు. చెప్పాను కదండి ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన మాట అదే, చేస్తలేదన్న మాట అంటూ ఉంటారు. అలాగా చేసినా చేయలేదంటారు, చేయకపోయినా చే చేయలేదా అంటారు.
ఉమ్. ఉమ్.
అది మామూలే, ఎక్కడైనా ఉన్నది అది.
ఉమ్.
అది
ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
గెలుస్తారంటే మొత్తం సీట్లు తగ్గినా కానీ తొంభై పర్సెంట్ రావాలని వస్తాడని అను అనుకుంటున్నాం అనుకుంటున్నాం.
జగన్ గారే వస్తారని అనుకుంటున్నారు.